హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇందిరమ్మ ఇంటి గురించి మనం మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇల్లు కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ యొక్క దరఖాస్తు పెండింగ్ అని వస్తుంది, MPDO పెండింగ్ అని వస్తుంది. అంటే దాని అర్థం ఏమిటి? MPDO పెండింగ్ అంటే ఇందిరమ్మ ఇల్లు స్టేటస్లో MPDO పెండింగ్ అని వస్తుందంటే మీ దరఖాస్తు ఇంకా మండల పరిషత్ అధికారి MPDO వద్ద పరిశీలనలో ఉందని అర్థం. దీనికి 5 కారణాలు కావచ్చు. మొదటిది పరిశీలన ప్రక్రియ. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద దరఖాస్తులను MPDO స్థాయిలో పరిశీలిస్తారు. మీ దరఖాస్తులోని వివరాలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం మొదలైనవి సరిగ్గా ఉన్నాయా అని తనిఖీ చేస్తున్నారు. ఈ ప్రక్రియలో సమయం పట్టవచ్చు. రెండో కారణం ఏమిటంటే డాక్యుమెంట్లు సమస్య. మీ సమర్పించిన డాక్యుమెంట్లలో ఏదైనా సమాచారం సరిగ్గా లేకపోతే లేదా అదనపు ధృవీకరణ అవసరమైతే MPDO వారు దాన్ని పరిశీలిస్తారు. మూడో సమస్య సర్వే లేదా తనిఖీ. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద దరఖాస్తుదారుల ఇంటి స్థితిగతులను తనిఖీ చేయడానికి ఒక సర్వే నిర్వహిస్తారు. మీ ఇంటి సర్వే ఇంకా పూర్తి కాకపోతే స్టేటస్ పెండింగ్ అని ఉండవచ్చు. కావున మీరు తెలుసుకోండి, మీకు సర్వే ఒకవేళ కాకపోతే అది పెండింగే వస్తుంది. అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాకుండా పెండింగ్ అని వస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ప్రక్రియ సర్వే ప్రక్రియలలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆయా ఆదాయ ధృవీకరణ పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేదా అని తనిఖీ చేయకుండా మీకు అది పెండింగ్ అనే వస్తుంది. నాలుగో కారణం ఏమిటంటే అధిక దరఖాస్తులు. చాలామంది దరఖాస్తు చేసుకోవడం వల్ల MPDO వద్ద పని భారం ఎక్కువ ఉండవచ్చు. దీనివల్ల కొంత ఆలస్యం జరగవచ్చు. ఐదవ కారణం ఏమిటంటే సాంకేతిక సమస్యలు. కొన్నిసార్లు ఆన్లైన్ పోర్టల్లో సాంకేతిక సమస్యలు లేదా అప్డేట్స్ ఆలస్యం కారణంగా స్టేటస్ పెండింగ్గా చూపిస్తుంది. ఆన్లైన్ సమస్యలు ఏమిటండి? కొన్ని సర్వే ప్రాబ్లమ్స్ వల్ల, సాంకేతిక సమస్యల వల్ల మీ యొక్క దరఖాస్తు అనేది పెండింగ్ అని చూపించబడుతుంది. కాబట్టి మీరు అధైర్యపడకండి, మీరు టెన్షన్ పడవలసిన అవసరము లేదు. ఈ 5 కారణాల వల్ల మీ యొక్క దరఖాస్తు పెండింగ్ అని చూపించవచ్చు.
దరఖాస్తు ప్రక్రియలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం వంటివి సరిగ్గా ఉన్నాయా లేవా అని అధికారులు చెక్ చేస్తారు. సర్వే కాకపోవడం వల్ల కూడా మీ యొక్క దరఖాస్తు అనేది MPDO పెండింగ్ అని చూపిస్తుంది. MPDO ఆఫీస్లో పని భారం ఎక్కువ ఉండడం వల్ల, ఎక్కువ దరఖాస్తు ఉండడం వల్ల కూడా మీ యొక్క దరఖాస్తు అనేది పెండింగ్ అని చూపించవచ్చు. సాంకేతిక లోపాల వల్ల కూడా మీ యొక్క దరఖాస్తు పెండింగ్ అని చూపించవచ్చు. కావున మీరు ఎటువంటి భయపడవలసిన అవసరము లేదు. మీరు ఎప్పటికప్పుడు స్టేటస్ను చెక్ చేస్తూ ఉండండి. ఆన్లైన్లో తెలంగాణ వెబ్సైట్లో ఇందిరమ్మ ఇల్లు అని మీరు కొట్టినట్లయితే, టైప్ చేసినట్లయితే తెలంగాణ అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని మీరు ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్ ద్వారా, లేక అప్లికేషన్ నెంబర్ ద్వారా, లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు మీ దరఖాస్తు యొక్క స్టేటస్ ఏమిటి అని మీరు చెక్ చేసుకోవచ్చు. దీన్ని మీరు చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ యొక్క పని అనేది రోజువారీగా పెరుగుకుంటా పోతుంది. స్టేటస్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క దరఖాస్తు స్థితి తెలుసుకోవాలంటే మీరు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోండి. తెలుసుకోవడం ద్వారా మీకు ఒకవేళ ఇందిరమ్మ 2 BHK ఇల్లును ఇచ్చినట్లయితే ఆ స్టేటస్లో చూపించబడును. కావున మీరు ఆ 2 BHK ఇంటిని మీరు మీ ఆధీనంలోకి తీసుకోగలరు. ఒకవేళ మీరు స్టేటస్ను చెక్ చేయకుండా ఉన్నట్లయితే మీ యొక్క ఇంటిని వేరే వాళ్లకు ఇవ్వవచ్చు. ఎందుకంటే ఎవరికైతే 2 BHK ఇస్తున్నారో, ఒకవేళ ఇందిరమ్మ ఇండిపెండెంట్ అని ఊర్లలో ఇండిపెండెంట్ హౌస్ ఇస్తున్నారు, పట్టణాల్లో 2 BHK ఫ్లాట్లు ఇస్తున్నారు. మీరు ఊర్లలో, డిస్టిక్లలో ఉన్నట్లయితే మీ యొక్క స్టేటస్ను తెలుసుకోండి. మీకు ఇందిరమ్మ ఇండిపెండెంట్ హౌస్ కోసం మీ స్టేటస్లో ఏమైనా చూపిస్తుందా అని చెక్ చేయండి. మీరు పట్టణాల్లో ఉన్నట్లయితే మీ యొక్క స్టేటస్ను చెక్ చేయండి. మీకు 2 BHK flat ఏమైనా ఇచ్చారా అని మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. చెక్ చేయడం ద్వారా మీకు తెలుస్తుంది, చెక్ చేయకుంటే మీకు తెలవదు. కాబట్టి మీరు భయపడవలసిన అవసరము లేదు. ఒకవేళ మీ యొక్క స్టేటస్ అనేది ఎక్కువ కాలం పెండింగ్ ఉంటే గ్రీవెన్స్ రిజిస్టర్ అనేది, స్టేటస్ ఎక్కువ కాలం పెండింగ్లో ఉంటే వెబ్సైట్లో గ్రీవెన్స్ రిజిస్టర్ ఆప్షన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. లేకుంటే హెల్ప్ లైన్ నెంబర్ 04029390057 నెంబర్కు కాల్ చేసి మీ దరఖాస్తు స్థితి గురించి వివరాలు అడగవచ్చు.
లేకుంటే MPDO కార్యాలయం, స్థానిక MPDO కార్యాలయానికి సంప్రదించి మీ దరఖాస్తు స్థితి గురించి నేరుగా అడిగి తెలుసుకోవచ్చు. మీ దరఖాస్తు స్థితి త్వరలో అప్డేట్ అవుతుంది కాబట్టి ఓపికగా ఉండండి మరియు పై దశలను అనుసరించండి, తనిఖీ చెయ్యండి. దీని ద్వారా మీ ఇందిరమ్మ ఇంటి యొక్క స్టేటస్ను తెలుసుకోవడం సులభ పద్ధతిగా, సులభముగా అవుతుంది. మీరు స్టేటస్ను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. దీని ద్వారా మీకు తెలియను. దీనిలో ఎటువంటి భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఇవాళ మార్నింగ్ వరకు, ఈవినింగ్ వరకు, 4-5 క్లాక్ వరకు, సాయంత్రం 4-5 వరకు కూడా వ్యూ డీటెయిల్స్ అని చూపిస్తుంది. కానీ ఇప్పుడు సాయంత్రం అయిన తర్వాత ఇప్పుడు చూపిస్తలేదు. కాబట్టి మీరు ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. మీ యొక్క దరఖాస్తు అనేది పెండింగ్లో ఉన్నదంటే అది సర్వే వెరిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి మీరు కొద్దిగా ఓపికతో ఉండండి. ఆగస్టు 15కైతే కొన్ని 2 BHK ఫ్లాట్లను అయితే ఇస్తానైతే చెప్తున్నారు. మరి చూద్దాం, మీ దరఖాస్తు కూడా దాంట్లో ఏమైనా ఇస్తున్నారా ఇవ్వట్లేదా అనేది మీరు అది స్టేటస్ చెక్ చేసుకోవడం వల్ల తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెక్ చేస్తుండండి, తెలుసుకోండి. దీని ద్వారా మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. నాకు తెలిసిన వెంటనే నేను మీకు అప్డేట్ చేస్తాను. మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు నా వీడియోలను ఫాలో చేస్తుండండి. నేను మీకు పూర్తి విషయాలు చెప్తూ ఉంటాను. దానికోసం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఆర్ కామెంట్ ద్వారా మీ యొక్క ప్రాబ్లమ్స్ను కామెంట్లో అడగండి. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను.